కాకినాడ సమగ్ర అభివృద్ధిని సాధనే ధ్యేయంగా కార్యాచరణకు శ్రీకారం చుట్టామని, సంజీవ్ నగర్ నుండి డంపింగ్ యార్డ్ తరలిస్తామని, సర్పవరం నుండి పాత్ పోర్ట్ రైల్వే స్టేషన్ వరకు రోడ్డు నిర్మాణం చేసి గంజాయి, డ్రగ్స్, ఇతర అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామని స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే కొండబాబు అన్నారు. గడిచిన 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో గాడి తప్పిన అభివృద్ధిని తిరిగి గాడిలో పెట్టేందుకు కార్యాచరణకు శ్రీకారం చుట్టినట్లు కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్, ఇతర అధికారులతో కలిసి ఆయన సంజీవ్ నగర్ డంపింగ్ యార్డ్ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా రోడ్డు పునరుద్ధరణ జరగకుండా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన అక్రమ సంపాదనకు ఈ ప్రాంతాన్ని అడ్డగా చేసుకుని గంజాయి, డ్రగ్స్, అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించడానికి అనువైన ప్రాంతంగా ఎంచుకుని ఇక్కడ జనసంచారం లేకుండా చేయడం కోసం కేవలం కిలోమీటర్ మేర రోడ్డు వేయకుండా నియంత్రించారని ఆరోపించారు. అంతేకాకుండా ఎక్కువ మంది పేద మధ్య తరగతి ప్రజలు నివసించే ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ మూలంగా అనేక ఇబ్బందులు పడుతూ అనారోగ్యాలు పాలవుతున్నారని, వారి సమస్యను పరిష్కరించేందుకు గాను సంజయ్ నగర్ నుండి డంపింగ్ యార్డ్ను మరో ప్రాంతానికి తరలించే విధంగా కార్యాచరణ రూపొందించినట్లు తెలిపారు. ఇప్పటి నుండి కాకినాడ నగరంలో గంజాయి, డ్రగ్స్ వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇందుకు సంబంధించి పోలీసు, ఇతర యంత్రాంగంతో నిరంతర నిఘా వ్యవస్థ రూపొందించడం జరుగుతుందన్నారు. ప్రజల జీవన విధానాన్ని అడ్డంకులు సృష్టించే వ్యక్తుల కదలికపై కూడా పోలీసులు దృష్టి సారిస్తారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు మాట్లాడుతూ ఎమ్మెల్యే సూచనల మేరకు సర్పవరం నుండి పాత పోర్ట్ రైల్వే స్టేషన్ కు వెళ్లే రోడ్డును యుద్ధ ప్రతిపదకపై నిర్మాణం చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పోర్ట్ సీఐ సుమంత్ మాట్లాడుతూ కాకినాడ నగరంలో గంజాయి నిర్మూలన దిశగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నిరంతరం పెట్రోలింగ్ నిర్వహిస్తున్నామని, ఇప్పటికే పలువురు నిందితులను అదుపులోకి తీసుకుని గంజాయి విక్రయాల వినియోగంపై దృష్టి సారించామన్నారు. గంజాయి వినియోగ బాధితులకు కౌన్సిలింగ్ ద్వారా పరివర్తన సాధించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కాకినాడ సిటీ అధ్యక్షులు మల్లిపూడి వీరు, మాజీ కార్పొరేటర్ ఓమి బాలాజీ, లారీ యూనియన్ నాయకులు దాసరి శ్రీనివాసరావు, దాసరిమణి తదితరులు ఉన్నారు.
చెప్పినట్టు మేము వచ్చిన తర్వాత, నేను వచ్చిన ఈ 10 నెలల కాలంలో మా ఎస్పీ సార్ సతీష్ కుమార్ సార్ వచ్చిన తర్వాత ఆయన ఉత్తర్వుల ప్రకారం, అలాగే డిఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం మా ఏరియాలో కాకుండా కాకినాడ మొత్తం, అలాగే మా ఏరియాలో కూడా చాలామంది మా సంజయ్ నగర్ కానీ, దుమ్ములపేట కానీ, రాజ్యప్రభుత్వంలో కానీ ఈ గంజాయితో ఎవరైతే లింకులు ఉన్నాయో, లోటుపడిన నేరస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ చట్ట ప్రకారం వాళ్ళ మీద కేసులు కట్టడం, వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం ఇలా జరిగింది. సో అంతా చాలామంది ఇంకా జైల్లోనే మగ్గుతున్నారు. సో వాళ్ళ మీద కూడా వాళ్ళు రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నిన్న ఎస్పీ సార్ క్రైమ్ మీటింగ్ పెట్టి దాంట్లో తెలియజేయడం జరిగింది. అలాగే సార్ చెప్పినట్టు కూడా సార్ వచ్చిన ఈ ఏరియాలో ఏదైతే మనకి డంపింగ్ యార్డ్ ఏరియాలో ఉందో ఈ ఏరియాలో గంజాయి ఎక్కువ ఉంటుందని చెప్పి సార్ చెప్పిన తర్వాత కూడా మేము కంటిన్యూగా పెట్రోలింగ్ అనేది మన ఇటు లారీ ఆఫీస్ వెనకాల కానీ, అలాగే మనకి ఈ యొక్క డంపింగ్ యార్డ్ వైపు కానీ పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. సో మన ఏరియాలో ఎక్కడా కూడా గంజాయికి సంబంధించిన మూలాలు ఏమీ లేకుండా పూర్తిగా చెరిపేసి దానికి సంబంధించిన బాధ్యులందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పెట్టి కేసులు కడతామని చెప్పేసి.
ఈరోజు మనం ఉన్న ఈ డంపింగ్ యార్డ్ ప్రాంతం కాకినాడ నగరాన్ని, ఈ డంపింగ్ యార్డ్ ఎలా ఉన్నప్పుడు కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజున ఈ రహదారి కంటిన్యూ ఉండేది. ఇటు లారీలు వెళ్ళిపోయి ఇటు పోర్ట్కి వెళ్ళేవారు, అదేవిధంగా జగన్నాథపురం వెళ్ళిపోయేవారు. ఎప్పుడు ఆటంకాలు లేవు. డంపింగ్ యార్డ్ మా టైంలో కూడా ఉంది ఇది. అలాగున్నప్పుడు కూడా ఈ రహదారి ఎప్పుడు ముయ్యలే. అలాంటిది వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, దోరంపూడి చంద్రశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో రోడ్డు మొత్తం మూసేశారు డంపింగ్ యార్డ్తో. మూసేసిన తర్వాత ఇక్కడ ప్రాంత ప్రజలు అనేక సందర్భాల్లో ఆయన కంప్లైంట్ చేశారు, ఏమంటే రోడ్డు మార్గం మూసేశారు, దారి తీయించండి అని చెప్పి ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు మేము ఎలా రిక్వెస్ట్ చేస్తాం కమిషనర్ గారిని, ఈ దారి తీయించండి అని చెప్పి ఇప్పుడు వచ్చి చెప్పాం. అలాగే ఆయన అనేక సందర్భాల్లో ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నారు, ప్రజలు చెప్పుకున్నారు, ఇక్కడ లారీ ఓనర్స్ చెప్పుకున్నారు, అందరూ చెప్పుకున్నారు. ఈ దారి మార్గం లేక లారీలన్నీ కూడా కొన్ని వేలాది లారీలు ఒకే దారిలో వెళ్ళవలసి వస్తుంది, చాలా ఇబ్బంది పడిపోతున్నాం అని చెప్తే తీంతాను తీంతాను చెప్పి తీయించలేకపోయాడండి ఈ మట్టి అంతా కూడా. అంటే నేను చెప్తున్నాను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో చాలా పెద్ద స్కామ్ ఉంది. ఎందుకంటే తీయించలేదు ఆయన. మీరు కూడా వచ్చారు, సంవత్సరం క్రితం ఇక్కడికి వచ్చాం మనందరం కలిసి, మీ మీడియా ద్వారా వచ్చాం ఇక్కడికి. ఈ డంపింగ్ యార్డు రోడ్డు మూసేయడానికి మార్గాన్ని మూసేయడానికి కూడా కారణం ఇటేపు ఎవరు కూడా ప్రయాణం చేయకూడదని వ్యక్తి ఆయన సొంత నిర్ణయం అని. ఎందుకు ప్రయాణం చేయకూడదు అనుకున్నాడంటే కాకినాడలో విచ్చలవిడిగా గంజా అమ్మడం మొదలుపెట్టారు. కాకినాడ నుంచే హైదరాబాద్ కానీ ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా కాకినాడ నుంచే పంపిస్తున్నారు. పట్టుకున్న వాళ్ళందరూ కాకినాడలో మళ్ళీ కేసులు. హైదరాబాద్లో పట్టుకున్న కాకినాడ వాడు ఉండేవాడు, విజయవాడలో పట్టుకున్న కాకినాడ వాడు ఉండేవాడు, ఎక్కడ చూసినా కాకినాడ వాళ్ళు ఉండేవాడు. ఇప్పుడు దాని మీద మేము పూర్తి విశ్లేషణ చేస్తాం. ఏంటి అసలు కాకినాడ నుంచి ఇంత గంజా వెళ్తుంది, ఎన్ని వెళ్తున్నాయని చెప్పేసి, అదే సమయంలో డ్రగ్స్ కూడా ఇక్కడి నుంచి వెళ్తున్నాయని చెప్పేసి ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని కూడా మేము అడ్డుకున్నాం ఆ రోజున, ఖండించాం ఆ రోజున. అదేవిధంగా కాకినాడలో ఎక్కడి నుంచి గంజా వెళ్తుందనేది ఆరా తీసామండి మేము. ఆరా తీస్తే ఈ డంపింగ్ యార్డ్ నుంచి గంజా పెట్టి ఇక్కడి నుంచే పంపిస్తున్నారు. ఎందుకు ఇక్కడ పెడుతున్నారంటే ఒక మంచి ప్రాంతంలో పెడితే గంజా వాసన తెలిసిపోద్ది, డంపింగ్ యార్డ్లో పెడితే ఏం తెలుస్తుంది, తెలీదు. ఇక్కడే గంజా అంతా తీసుకొచ్చి ఇక్కడి నుంచి చెత్త వెహికల్స్లో పంపించారండి. చెత్త వెహికల్స్ ఆరో మీకు కూడా చెప్పాం. చెత్త వెహికల్స్ అంటే అన్నీ కాదు, అందులో కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ కొంతమందిని సెలెక్ట్ చేసుకుని ఈ డంపింగ్ యార్డ్లో గంజాయి పెట్టి ఇక్కడి నుంచి చెత్త పంపించి డెలివరీ ఇచ్చే కార్యక్రమం కూడా చేశారు. ఆ రోజు అన్నీ తెలుసుకుని ఇక్కడి నుంచే అన్నీ జరుగుతున్నాయని చెప్పేసి ఆ రోజున ముందున్న ఎస్పీ గారు చెప్పాం, పట్టించుకోలే. ఇప్పుడున్నట్టు రెండోసారి మళ్ళీ ఎస్పీ గారు వచ్చారు, సతీష్ గారా, సతీష్ కుమార్ గారు వచ్చిన తర్వాత నేను ఆయనకి స్వయంగా ఆధారాలతో ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ఆయన మీ మీడియా ద్వారానే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడి నుంచే డంపింగ్ యార్డ్ అని దయించే గంజా పంపిస్తున్నారండి, కాకినాడ పిల్లలు పాడైపోతున్నారు, పిల్లలు తల్లిదండ్రులు గోల పెడుతున్నారు, దీన్ని అరికట్టాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాను నేను ఆ రోజున. ఆ రోజున పొద్దుట కంప్లైంట్ ఇచ్చామండి. అదే రోజు రాత్రి ఇక్కడ ఏడుగురు పట్టుకున్నారు, గంజా స్మగ్లర్స్ని ఏడుగురు పట్టుకున్నారు, ఈ ప్రాంతంలో ఏడుగురు పట్టుకున్నారు. అదే సమయంలో హైదరాబాద్లో ఒకడు దొరికాడు. ఆ విధంగా అరికట్టడం జరిగింది. నేనేమంటాను ఇప్పుడు సీఏ గారిని, ఇంకా జరుగుతుంది ఇక్కడ, మూలాలు కూడా ఉండకూడదు, ఎక్కడ జరగకూడదు, ఇంకా పూర్తి స్థాయిలో అరికట్టాలని మళ్ళీ కమిషనర్ గారిని రోడ్డు కోసం ఎలా రిక్వెస్ట్ చేస్తానో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా గంజా లేని కాకినాడగా చేయాలి. ఆ విధంగా మీరు సహకరించాలి.